దేవుని ధనాగారాన్ని తెరిచే 2 తాళపు చెవులు, ఒకటి స్తుతి అయితే రెండవది ప్రార్థన. ఆకాశపు కిటికీలు తెరిచి పరలోకపు దీవెనల జల్లును దిగివచ్చేలా చేసే తాళపు చెవులు అంటారు వీటిల్ని. ప్రతి చెరసాల తలుపు కూడా తెరిచింది స్తుతి ప్రార్థన, స్తుతి ఆరాధన. అపోస్తలుల కార్యములు 16వ అధ్యాయము 25వ వచనం. ఇదంతా ఎక్కడ జరిగిందంటే ఫిలిప్పీలో జరిగింది. ఇక్కడ చెరసాల నాయకుడు రక్షణ కొరకు, ఆ దేశ ప్రజల రక్షణ కొరకు దేవుడు ఓ గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆ ప్రణాళికలో భాగంగానే పౌలు సీలలు చెరసాలలో వేయబడ్డారు. చెరసాలలో వేయబడిన తర్వాత వీరు దుఃఖపడలేదు, బాధపడలేదు, ఏడవలేదు. అక్కడ రాయబడిన కొన్ని మాటలు ఏంటంటే, వారి వస్త్రాలు లాగి వారిని బెత్తాలతో కొట్టారట. అంత మాత్రమే కాదు, చాలా దెబ్బలు కొట్టిన తర్వాత బోండాలతో బిగించారు. చెరసాలలో వేసినా గాని వారు చూడండి, ఎక్కడ కూడా ఇసుమంతైన బాధ గాని, దుఃఖము గాని, వేదనను గాని వ్యక్తము చేయలా, దేవుని మీద తిరుగుబాటు చేయలా. మధ్యరాత్రి వేళ దేవునిని ప్రార్థించారు, కీర్తనలు పాడారు. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. ఇలా పాటలు పాడుతా ఉంటే చూడండి, పరలోకము దిగి వచ్చి ఇక్కడ ఒక పెద్ద భూకంపం కలిగింది. ప్రియమైన సహోదరి సహోదరుడా, నీ జీవితంలో వచ్చే కష్టాలలో, నష్టాలలో, వ్యాధుల్లో, బాధల్లో, సమస్యలన్నిటిలో కూడా నువ్వు నేర్చుకోవాల్సిన ఓ అద్భుతమైన విద్య ఏదైనా ఉందంటే ప్రార్థన చేసినంతసేపు ప్రార్థన చేయి. ప్రార్థన చేయడానికి కూడా శక్తి జరగకపోతే పాటలు పాడు. పాటలు పాడిన తర్వాత కొంతసేపు స్తుతి ఆరాధన చేయి. ఈ స్తుతి ఏం చేసిందంటే, వారు స్తుతి గీతములు పాడారు, ప్రార్థనా స్వరాలతో వారు ఎలుగెత్తి ప్రార్థన చేసినప్పుడు చెరసాల తలుపులు తెరవబడ్డాయి. ఇక్కడ మధ్యరాత్రి వేళ జరుగుతుంది ఏంటంటే, వారు దేవునికి ప్రార్థన చేస్తున్నారు, కీర్తనలు పాడుచున్నారు, ఖైదీలంట శ్రద్ధగా వింటున్నారంట. అకస్మాత్తుగా మహాభూకంపం కలిగింది. ఆయన రాకతో చెరసాల పునాదులు అదిరాయి. దేవుని యొక్క ప్రత్యక్షతే వారి మధ్యలోకి దిగి వచ్చాడు. కాబట్టి ప్రేమైన సహోదరి సహోదరుడా, నీ కుటుంబంలో ఏ ఒక్క దురాత్మ లేదా ఏ ఒక్క దుష్టశక్తి లేదా ఏ బలహీనత లేదా ఏ ఆర్థిక సమస్య లేదా ఏదైనా కుటుంబ సమస్య రాజ్యం వెళ్తుంటే దాని యొక్క పునాదులు అదిరిపడాలి అంటే సాధ్యమైతే మధ్యరాత్రి లేచి ప్రార్థన చేస్తూ ఉండు. విప్లవాత్మకమైన మార్పులను తీసుకొచ్చేది ప్రార్థన. భక్తుడైన పౌలు గారు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6వ వచనంలో అన్నాడు, మన జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా మనం చింతపడటం మానేసి చింతకి బదులుగా ప్రార్థన విజ్ఞాపనలను చేయడం ప్రారంభించాలి. వారి మధ్యకు దేవుని మహిమ దిగిరావడానికి గల కారణం ఏంటంటే వారు ప్రార్థన చేశారు, వారు కీర్తనలు పాడారు, స్తుతి ఆరాధన చేశారు. కాబట్టి దేవుని మహిమ వారి మధ్యలోకి దిగి వచ్చింది. మనం ఎప్పుడు కూడా పౌలు గారు చెప్పినట్లు కష్టాలు వచ్చాయని చింతపడొద్దు, శ్రమలు వచ్చాయని చింతపడొద్దు, వ్యాధులు బాధలు వచ్చాయని మనం చింతపడొద్దు. కీడు జరిగినా మేలు జరిగినా ఆయనను స్తుతించాలి. భక్తుడైన దావీదు గారు పాడతారు కదా 34వ కీర్తన 1వ చరణంలో, నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతింతును. ఎల్లప్పుడూ అంటే మేలు జరిగినప్పుడు మాత్రమే కాదు, కీడు జరిగినప్పుడు కూడా స్తుతిస్తాను, ఆరాధన చేస్తాను, పాటలు రాస్తాను, పాటలు పాడతాను అని అన్నాడు. కీడు వచ్చినప్పుడు కీడును చూసి మనం భయపడకూడదు. కీడు రావడానికి అనుమతినిచ్చిన దేవుడే ఆ కీడును మేలుగా మార్చడం ప్రారంభిస్తాడు. ఈ సత్యాన్ని మనం ఎప్పుడైతే గ్రహిస్తామో మనం ఎప్పుడు కూడా ఆరాధన చేయకుండా ఉండలేము. మార్టిన్ లూథర్ గారు ఒక గొప్ప కొటేషన్ చెప్పారు. ఏంటంటే, నేను ప్రార్థన చేయలేనప్పుడు పాడతాను అని చెప్పాడు. ప్రార్థన చేయడానికి మీకు నడిపింపు రానప్పుడు పాడడం అలవాటు చేసుకోవాలి, స్తుతి చేయడం అలవాటు చేసుకోవాలి. ఇలా స్తుతి ఆరాధన ద్వారా జరిగిన అద్భుతం ఏంటంటే వారు యుద్ధాన్నే జయించారట. సముద్రానికి ఆవలి వైపు నుండి ఒక 3 గుంపు సైన్యాలు యూదాదేశాన్ని ఆక్రమించడానికి వచ్చారు. అలాంటి క్లిష్ట పరిస్థితుల్లో యెహోషాపాతు ఆ కష్ట సమయంలో ప్రభువుకి ప్రార్థన చేశాడు. ప్రభువు దగ్గరకు వెళ్ళాడు. ఈ గొప్ప సైన్యముతో యుద్ధం చేయుటకు మాకు శక్తి చాలదు ప్రభువా, ఏమి చేయాలో మాకు తోచటం లేదు, నీవే మాకు దిక్కు అని తగ్గింపు ప్రార్థనతో యెహోషాపాతు దేవుని దగ్గరకు వెళ్ళాడు. చూడండి, ఎప్పుడైతే ఆ ప్రార్థన చేశాడో అతను తనకెదురైన కష్టంపై దృష్టి సారించలేదు, కానీ దేవునిపై దృష్టి నిలిపాడు. కాబట్టి దేవుడు అతనికి సహాయం చేశాడు. మనకు కలిగే శత్రు భయాల్లో, మనకు కలిగే ఆర్థిక సమస్యల్లో మనం మనుషుల మీద కాక, లేదా ప్రస్తుతమున్న పరిస్థితుల మీద కాక, మన స్వయం శక్తి మీద కాక దేవుని మీద ఆధారపడితే ఆయన ఎప్పుడు కూడా మనల్ని విడిచిపెట్టడు. చూడండి, ఇది చాలా కీలకమైన పరీక్ష. కానీ ప్రభు యెహోషాపాతుని అనుమానంలోనూ సందేహాల్లోనూ విడిచిపెట్టలేదు. మనకు సహజంగా అనుమానం సందేహాలు కలుగుతూ ఉంటాయి, దేవుడు మనకు సహాయం చేస్తాడంటావా అని. కానీ దేవుడు యెహోషాపాతును అలా విడిచిపెట్టలేదు. బదులుగా ఆయన చిత్తాన్నంతటినీ వారి పట్ల నెరవేర్చాడు. ప్రభువు ఒక యవనస్తుడి ద్వారా తెలియజేసిన మాట ఏంటంటే, ఈ గొప్ప సైన్యము చూసి మీరు భయపడకుడి, జడియకుడి, ఈ యుద్ధము మీరు కాదు దేవుడే జరిగిస్తాడు అని చెప్పాడు. సహజంగా ఎక్కువ మంది క్రైస్తవులు ప్రార్థన చేస్తున్నప్పుడు కూడా భయపడతారు. కళ్ళు మూసుకుంటే భయపడతారు. కళ్ళు మూసుకొని ఒక 2 నిమిషాలు ప్రార్థన చేయాలంటే భయపడిపోతూ ఉంటారు. క్రైస్తవుడు ఎప్పుడైతే ధైర్యాన్ని కోల్పోతాడో సమస్తాన్ని కోల్పోతాడు. గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు జరిగింది ఏంటంటే, యెహోషాపాతుకు దేవుడు ఎప్పుడైతే తన యొక్క వ్యూస్ చెప్పాడో, యెహోషాపాతు ఏం లేదు, సింపుల్గా ఒక 2 పాటలు రాసుకుని వెళ్ళిపోయాడు. ఒకటేమో ఆయన కృప నిరంతరముండును, ఆయనను స్తుతించుడి అని రాసుకొని వెళ్ళిపోయాడు. ఇదేంటి? యుద్ధానికి ముందు స్తుతి ఆరాధన, గెలుస్తారన్న విశ్వాసంతో రెండో పాట కూడా రాసుకొని వెళ్ళాడు. ఇప్పుడు బెరాకోలో వెళ్ళి ఒక స్తుతి కూడా జరిగిద్ది. ఇప్పుడు ఆడ కూడా పాట పాడాలి కదా. కాబట్టి వీళ్ళు ఏం చేశారు? యుద్ధానికి ముందు ఒక పాట, యుద్ధంలో విజయం వచ్చిన తర్వాత ఇంకొక పాట, 2 పాటలు ముందుగానే సిద్ధపరచుకొని వెళ్ళారు. గాయకుల్ని పెట్టారు కదా ముందు. ఎందుకు పెట్టాడు గాయకుల్ని? పాటలు పాడటం కోసం పెట్టారు. వీరు స్తుతి ఆరాధన చేస్తున్నప్పుడు ఓ గొప్ప అద్భుతం జరగబోతుంది కాబట్టి ముందుగానే విశ్వాసం చూడండి వారిని ఎంత బలపరిచిందో. రెండవ దినవృత్తాంతాల గ్రంథము 20వ అధ్యాయం 22వ వచనంలో ఇప్పుడు యెహోషాపాతు చేసిన పని ఏంటంటే, ఒక పాట రాసుకొని అక్కడ ముందు పాటలు పాడటం కోసం యాజకుల్ని గాయకుల్ని పెట్టాడు. వారు సైనికుల కంటే ముందుగా నడుస్తూ వారు స్తుతించడం మొదలుపెట్టారు, పాటలు పాడటం మొదలుపెట్టారు. ఏంటయ్యా పాట అంటే,
యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరం నిలుచును నిలుచును, శాశ్వత కాలము నుండి శాశ్వత కాలము వరకు, శాశ్వత కాలము నుండి శాశ్వత కాలము వరకు నీ కృప నీ కృప నీ కృప నిలుచును, నీ కృప నీ కృప నీ కృప నిలుచును. హల్లెలూయా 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 హల్లెలూయా.
యెహోవా కృప నిరంతరముండును, ఆయనను స్తుతించుడి. యెహోవా దయాళుడు, ఆయనను స్తుతించుడి. ఇది పాట. ఈ పాట పాడుతూ వారు స్తుతి ఆరాధన చేసుకుంటూ వెళ్తుండగా రెండవ దినవృత్తాంతాల గ్రంథము 20వ అధ్యాయం 22వ వచనంలో వారు పాడుటకును స్తుతించుటకును మొదలుపెట్టగా యెహోవా యూదా వారి మీదికి వచ్చిన అమోనీయుల మీదను మోయాబీయుల మీదను శేయూరు మాన్య నివాసుల మీదను మాటుగాండ్రలను పెట్టెను గనుక వారు హతులైరి. స్తుతి ఆరాధన ఎంత గొప్ప పని చేసింది తెలుసా? వ్యూహం, దేవుని యొక్క వ్యూహాన్ని ప్రజల మధ్య జరిగేలాగా చేసింది. వారు స్తుతి కీర్తనలు స్తుతి ఆరాధన చేస్తుండగా పరలోకములో వ్యూహరచన చేసిన దేవుని యొక్క వ్యూహం భూలోకంలో తన ప్రజల పక్షాన పోరాడడం ప్రారంభించాడు. చూడండి, అమోనీయులు, మోయాబీలు, శేయూరు మాన్య నివాసులు, ఈ 3 రాజ్యాల వాళ్ళు వారిని వారే కొట్టుకొని చచ్చిపోయారు.
యూదా ప్రజలు ఒక్కరు కూడా యుద్ధం చేయలా. చేసింది ఏంటో తెలుసా? వారట పాటలు పాడారు, స్తుతి ఆరాధన చేశారు. యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండును, ఆయన్ను స్తుతించుడు అని స్తోత్ర గీతాలు పాడుకుంటూ వెళ్ళారు. అంతే. వారు మొదలు పెట్టడంతోనే యెహోవా వారు పక్షమున యుద్ధము చేశాడు. అంతేనండి. వారికి వారే కొట్టుకుని చచ్చి కుప్పలుగా మారిపోయారు. అక్కడ రాయబడిన మాట, వాళ్ళంతా హతులైపోయారట. రెండు మిత్రపక్ష ప్రత్యర్థి సైన్యాలు మూడవ సైన్యంతో పోరాడడం ప్రారంభించాయి. ఈ రెండు సైన్యాలు వారిని నాశనం చేసిన తర్వాత వారు ఒకరినొకరు చంపుకున్నారు. చివరికి ఆ లోయంతా మృతదేహాలతో నిండిపోయింది. ఒక్కరు కూడా తప్పించుకోలేదట. యూదా ప్రజల యొక్క సాధారణ విజయానికి మించిన విజయాన్ని పొందుకున్నారు. యెహోషాపాతు మరియు అతనితో ఉన్న ప్రజలందరూ కూడా వారి దగ్గరున్న కొల్ల సొమ్మును దోచుకోవడానికి 3 దినాలు పట్టిందంట. అంటే వండర్ఫుల్ స్తుతి ఆరాధన చేసింది ఏంటో తెలుసా? వారితో యుద్ధము చేయడానికి వచ్చిన 3 మిత్ర దేశాలు, 3 శత్రు దేశాలు వారి యొక్క కళ్ళ ముందే శవాలుగా మారేలాగా చేశాయి. గుర్తుపెట్టుకోవాలి ప్రియమైన సహోదరి సహోదరుడా, నీ జీవితంలో నీ చుట్టుపక్కల అనేక మంది శత్రువులు ఉండొచ్చు. నువ్వు చేయాల్సింది ఏంటో తెలుసా? ఏం చేయొద్దు. వారు నాశనం అయిపోవాలి, వీరు నాశనం అయిపోవాలి అనొద్దు. వారి మీదకి నేను యుద్ధానికి వెళ్తానని నువ్వు పోవద్దు. నీ పక్షాన యుద్ధము చేసే దేవుడు ఒకడు ఉన్నాడు. ఆయన నీ పక్షాన యుద్ధము చేయాలి అంటే నువ్వు చేయాల్సింది ఏం లేదు, స్తుతి ఆరాధన. నీ ఇష్టం, ఎప్పుడు చేస్తే అప్పుడు చేయి. మార్నింగ్ లేచి చేస్తావా మార్నింగ్ చేయి. సాయంత్రం సమయం కుదిరిద్ది అనుకుంటే సాయంత్రం చేయి. మధ్యరాత్రి వేళ నీకు స్తుతి ఆరాధన చేయడానికి సమయం కుదిరిద్ది అనుకుంటే అప్పుడు కూడా చేయి. నీ కష్టాన్ని బట్టి, దాని యొక్క తీవ్రతను బట్టి దేవుని దగ్గరకు వెళ్ళి ఆయన సన్నిధిలో నువ్వు స్తుతి ఆరాధన చేస్తే నీ శత్రువులందరూ నీ పాదాల మీద పడేలాగా దేవుడు చేస్తాడు. వారితో యుద్ధానికి బదులు దేవునికి అప్పచెప్పి దేవునికి స్తుతి ఆరాధన చేయడం నేర్చుకోవాలి. రెండవ దినవృత్తాంతాల గ్రంథము 20వ అధ్యాయం 26వ వచనం. నాలుగవ దినమున వారు బెరాకా లోయలో కూడిరి. అక్కడ వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినందున నేటి వరకు ఆ చోటికి బెరాకా లోయ అని పేరు. ప్రియమైన సహోదరి సహోదరుడా, జీవితంలో దేవుడు విజయాన్ని ఇస్తాడు అని నమ్మి నువ్వు స్తుతి ఆరాధన చేయి. యెహోషాపాతు యొక్క 2 గొప్ప యుద్ధాలలో కూడా 2 కీర్తనలు ఉన్నాయి. ముందు పాడిందేమో స్తుతి కీర్తన, తర్వాత పాడిందేమో విమోచనా కీర్తన. మనం కూడా మన జీవితంలో ఎప్పుడు స్తుతి కీర్తన, విమోచన కీర్తన రెండు దగ్గర పెట్టుకొని పాడుతా ఉండాలి. విజయం ఇవ్వబోతున్నందుకు స్తోత్రం, విజయం ఇచ్చినందుకు స్తోత్రం. ఈ రెండు స్తుతి గీతాలు మనం ముందు పెట్టుకోవాలి. దేవుడు తాను చేసిన వాగ్దానాలను నెరవేర్చినందుకు దేవునిని స్తుతించేందుకు బెరాకాలోయలో కీర్తన ఆశీర్వాద కూటమి ఏర్పాటు చేసుకున్నారు. మనకు విజయం రాకముందే మనం స్తుతి ఆరాధన చేయాలి యెహోషాపాతులాగా. విజయం వచ్చిన తర్వాత నువ్వు చేసేది ఏంది అందరు చేస్తారు. ఒక పాటతోనే దేవుడు విజయాన్ని ఇచ్చాడు, రెండో పాటతో వారు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడా, రెండవది మన జీవితంలో మనం స్తుతి ఆరాధనను ఎప్పుడు మర్చిపోకూడదు. మూడవదిగా మనం అసలు ఎలా స్తుతి ఆరాధన చేయాలి? బైబిల్లో చక్కని మాట యోహాను సువార్త 4వ అధ్యాయం 23వ వచనంలో, యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధిస్తారు అని రాయబడి ఉంటుంది. ఆత్మతో మనం ఆరాధన చేసినప్పుడు మన ఆత్మ ఆయనతో, ఆయన ఆత్మ మనతో ఏకమవుతుంది. నా యందు మీరు, మీ యందు నా మాటలు నిలిచి ఉన్న యెడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు ఇవ్వబడుతుందని ప్రభు చెప్పాడు. మీకు గుర్తుందా? ఎస్. మనం ఆయన యందు ఉండాలి, ఆయన మన యందు ఉన్నప్పుడు అది నిజమైన ఆత్మతో సత్యముతో ఆరాధన చేయటం గుర్తుపెట్టుకోవాలి. ఆయన ఏమై ఉన్నాడో వాస్తవంగా మనమేమిటో ఒప్పుకోవడం. ఆయన ఏమై ఉన్నాడు, ఆయనను చూచినప్పుడు మన స్థితి ఎలా ఉంది, మన స్థితిని ఒప్పుకోవడం. దేవునిని సత్యముతో ఆరాధించటం అంటే యథార్థమైన హృదయముతో దేవుడు అనంతమైన పరిపూర్ణత కలిగిన వాడని, అనంతమైన ఆరాధనకు యోగ్యుడని, ఏమాత్రము పాపము లేనివాడని, తన దైవిక లక్షణాలలో అనంతుడని మనం అంగీకరించటం, అది దేవుని దృష్టికి అంగీకారంగా ఉంటుంది. మీకా గ్రంథము 6వ అధ్యాయము 6 నుండి 8 వచనాల్లో భక్తులు అడుగుతున్నారు, ఏమి తీసుకుని వచ్చి నేను యెహోవాను దర్శింతును? నా అతిక్రమమునకై నా జ్యేష్ఠపుత్రుని నేను ఇత్తునా? నా పాప పరిహారమునకై నా గర్భఫలము నేను ఇత్తునా అని అడిగారు. ఏం చేయమంటావయ్యా నీకోసం? ఎలా ఆరాధన చేయమంటావు? నా దగ్గర ఉన్నంత నీకు ఏమంటావా? నా పోటేళ్ళని, నా దహన బలులను నీకు ఏమంటావా? నా వెండి బంగారాలు ఏమంటావా? నా తైలాన్ని ఏమంటావా? నా కుమారుణ్ణి ఏమంటావా అని అడిగారు. అప్పుడు ప్రభు ఏమన్నాడు తెలుసా? మీకా గ్రంథము 6వ అధ్యాయము 8వ వచనంలో, మనుష్యుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. ఏంటంటే న్యాయముగా నడుచుకొనుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు. ఇదే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. ఇది కదా ఆత్మతో సత్యముతో ఆయనను ఆరాధించటం. ఇది కదా ఆయనను పూర్ణ హృదయముతో, పూర్ణాత్మతో, పూర్ణ బలముతో ఆరాధించటం. ఇంతకు మించి ఏమడుగుతున్నాడు ఆయన? నీవేమో వేలాది నదులంత విస్తారమైన తైలాన్ని, వేల కొలది పొట్టేళ్లను, బలులను, దహన బలులను తీసుకొచ్చిస్తానంటున్నావు. ఆయనేమో న్యాయముగా నడుచుకో, ఇది ఆత్మతో సత్యముతో ఆరాధన చేయటం. కనికరమును ప్రేమించు, వెధవరాండ్రను పోషించు, బలహీనులను బలపరచు, తల్లిదండ్రులు లేని వారిని కనికరించు. ఇది కదా దేవుని కనికరం. నీతి న్యాయములు కలిగి ప్రవర్తించు, ఎవరి దగ్గర అన్యాయముగా దోచుకొనకు. ఇది కదా దేవునిని ఆరాధించడం. మూడోది అన్నాడు, ఆయన ఎదుట నువ్వు దీన మనసు కలిగి నిన్ను నువ్వు హెచ్చించుకొనకుండా, మనుషుడు తనను తాను హెచ్చించుకుని పశుప్రాయుడవుతున్నాడు అని దేవుడు అంటున్నాడు. మనిషివి మనిషిగా దీన మనసు కలిగి బ్రతుకు, అదే నువ్వు నాకిచ్చే యథార్థమైన ఆరాధన అని అన్నాడు ప్రభు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడా, మన జీవితంలో మనం గుర్తుపెట్టుకోవాల్సిన 3 ప్రాముఖ్యమైన విషయాలు ఏంటి? ఒకటి, స్తుతి ప్రార్థన చేయాలి. నువ్వు స్తుతి ప్రార్థన చేస్తే ఏ బంధకాల్లో నువ్వు బంధింపబడి ఉన్నావో, ఏ సంఖ్యలు నిన్ను బంధించి ఉన్నాయో, అవి ఆర్థిక సమస్యలైనా, కుటుంబ సమస్యలైనా, వ్యక్తిగత సమస్యలైనా, నిరుద్యోగమైన సమస్యలైనా, వివాహ బంధంలో సమస్యలైనా, నువ్వు స్తుతి ప్రార్థన చేస్తూ ఉంటే బంధకాలన్నీ తెంపివేస్తాడు. రెండవది, స్తుతి ఆరాధన నువ్వు చేస్తూ ఉంటే విజయానికి ముందు, యుద్ధానికి ముందు ఒక స్తుతి పాట, విమోచన తర్వాత ఇంకొక స్తుతి పాట ఎప్పుడు సిద్ధపరచుకొని ఆయనను స్తుతిస్తా ఉంటే నీ మీదకొచ్చిన శత్రువులందరూ వారికి వారే కొట్టుకొని చచ్చేలాగా చేస్తాడు. నీ శత్రువులందరూ నీ పాదాల మీద పడేలాగా చేస్తాడు. మూడవది, మనం ఆత్మతో సత్యముతో నిజముగా ఆయనను గనుక ఆరాధించు వారమైతే మనం న్యాయముగా నడుచుకుంటాము, కనికరాన్ని ప్రేమిస్తాము, దీన మనసును ధరించి ఆయనను ఆరాధిస్తాము. అలా చేస్తే నిజముగా నీ ఆరాధనను దేవుడు స్వీకరిస్తాడు. మీలో ఎంతమంది దేవుని యథార్థముగా ఆత్మతో సత్యముతో ఆరాధించాలని ఆశపడుతున్నారు? మీ కుడిహస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడైన తండ్రి, మహాగణుడైన రాజా, అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు, మహిమా స్వరూపైన తండ్రి, మీకు స్తోత్రములు. స్తుతి ప్రార్థన, స్తుతి ఆరాధన, ఆత్మతో సత్యముతో ఆరాధన, ఈ 3 విషయాల కొరకు మాతో మాట్లాడినందుకు మీకు స్తోత్రములు తండ్రి. నిన్ను స్తుతించి ఆరాధించి ఘనపరిచి నిత్యము నా ప్రభా నీ సన్నిధిలో మేము నాయన మధ్యరాత్రి వేళైనా సరే, ఉదయమైనా, మధ్యాహ్నమైనా, సాయంత్రమైనా, ఏ వేళలో అయినా సరే ప్రభా, మా రెండు చేతులెత్తి మిమ్మల్ని స్తుతించేవారముగా, మా గాత్రాన్ని ఎత్తి మేము పాటలు పాడేవారముగా పూర్ణ హృదయముతో నిన్ను స్తుతించి ఆరాధించి పూర్ణాత్మతో, పూర్ణ బలముతో, ఆత్మతో సత్యముతో నిన్ను ఆరాధించేవారముగా మమ్మల్ని బలపరచండి. మా కుటుంబాల్లో ఉన్న కీడు మేలుగా మార్చండి. మా శత్రువులందరినీ మిత్రులుగా మార్చండి. మాకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లకుండా యేసు నామమున లయము చేయండి. మా కుటుంబాల్లో తిష్టవేసిన ప్రతి దురాత్మ యేసు నామమున ప్రభా బ్రద్దలైపోవునుగాక. పాతాళములోకి భూకంపం వచ్చి తొక్కబడుదురుగాక. యేసు నామమున కుటుంబాలు ఆశీర్వదించబడినట్లుగా స్తుతి వీరి నోట ఉంచండి. స్తుతి మా స్థితిని మారుస్తుంది. ప్రార్థన మా పరిస్థితులన్నిటినీ మార్చివేస్తుంది. అటువంటి కృపా భాగ్యము మా బిడ్డలందరికీ దయచేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.